ప్రియులారా, ఈ సమయంలో మనం బైబిల్ గ్రంథంలో నుండి కీర్తనలు గ్రంథము నూట పంతొమ్మిదో అధ్యాయము అరవయో వచనంలో ధ్యానించినట్లయితే అక్కడ రాయబడి ఉన్నది, నీ ఆజ్ఞలను అనుసరించుటకు నేను జాగు చేయక త్వరపడితిని అని చెప్పేసి కీర్తనాకారుడు మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి, భక్తుడు దేవుని మాటలకు లోబడడానికి, దేవుని కట్టడలకు విధేయత చూపించడానికి అతడు ఆలస్యము చేయకుండా త్వరపడుతూ ఉన్నాడంట. కానీ ఈ రోజులలో చాలా మందిని మనం గమనించినట్లయితే పాపము చేయడానికేమో తొందరపడుతూ ఉంటారు, కానీ వాక్యానుసారంగా వారి బ్రతుకును మార్చుకోవడంలో చాలా ఆలస్యం చేసేవారుగా ఉంటారు. ఒక మాటను మనం ఆలోచన చేసినట్లయితే దేవునికి లోబడే విషయంలో ఆలస్యం చేయడం అంటే లోబడకపోవడంతోనే సమానమండి. మరి రోజున మన జీవితాన్ని కనుక మనం జాగ్రత్తగా పరీక్షించుకున్నట్లయితే మనం దేవుని మాటలు వింటూ ఉన్నాం, మంచిదే. అయితే వింటున్నటువంటి మనము ప్రభువు మాటలకు లోబడుతూ ఉన్నామా? బైబిల్ గ్రంథంలో దేవుని మాటలకు లోబడినటువంటి వారు ఉన్నారు, అదేవిధంగా లోబడని వారు కూడా ఉన్నట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది. ఎగ్జాంపుల్గా ఒక వ్యక్తిని మనం ఆలోచన చేసినట్లయితే నోవాహు భక్తుడు. దేవాది దేవుడు మహా అయితే ఒక పది నిమిషాలు మాట్లాడుంటాడండి నోవాహుతో. అయ్యా నువ్వు చితిసారకపు మ్రానుతో ఓడను సిద్ధం చేసుకో అని చెప్పేసి ఒక పది నిమిషాలు మాట్లాడితే దాదాపుగా నూట ఇరవై సంవత్సరాలు ప్రయాసపడినాడు దేవుని మాటలకు లోబడడానికి, దేవునికి విధేయతను కనుపరచడానికి చాలా సంవత్సరాలు ప్రయాసపడి దేవుడు చెప్పిన విధంగా ఓడను సిద్ధపరిచినట్టుగా మనకు బైబిల్ గ్రంథంలో కనిపిస్తూ ఉంటది. లోబడని వాళ్ళు కూడా ఉన్నారు. ఉదాహరణకు లోతు భార్య దేవుని మాటలు విన్నది, కానీ ఆ మాటకు లోబడకుండా వెనుతిరిగి చూసి ఉప్పు స్తంభముగా మారిపోయినట్టుగా మనకు బైబిల్ గ్రంథంలో కనిపిస్తూ ఉంటది. మరి రోజున మన జీవితాలను మనం పరీక్షించుకుంటే ప్రభువు మాటలు వింటున్నటువంటి మనము ఆ మాటలకు ఎంత మట్టుకు లోబడుతూ ఉన్నాం, లేదా దేవుని మీదనే తిరగబడుతూ ఉన్నామా? ఒకసారి మన జీవితాల్ని మనం పరీక్షించుకోవాలా. బైబిల్ గ్రంథంలో దేవుని మాటలకు లోబడితే మనం పొందుకునే మేలులేంటివి అని కొన్నింటిని మనం త్వర త్వరగా ఆలోచన చేసినట్లయితే, మొదటిగా ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము మొదటి రెండు వచనాల ప్రకారం మనం దేవుని మాటలకు లోబడితే దేవుడు మనల్ని దీవించడానికి అవకాశం ఉన్నది. రెండోదిగా మనం ఆలోచన చేసినట్లయితే యాకోబు రాసినటువంటి పత్రిక నాలుగో అధ్యాయం ఏడో వచనం ప్రకారం మనం దేవునికి లోబడితే సాతానుడు మన యొద్ద నుండి పారిపోతాడంటండి. మూడోదిగా మనం ఆలోచన చేసినట్లయితే యోహాను సువార్త రెండో అధ్యాయం మొదటి పదకొండు వచనాల ప్రకారం మనం దేవునికి లోబడితే దేవుడు మన జీవితాలలో అద్భుతాలను చేయడానికి అవకాశం ఉంటది. నాలుగోదిగా మనం ఆలోచన చేసినట్లయితే సమూయేలు మొదటి గ్రంథము పదిహేనో అధ్యాయం ఇరవై రెండో వచనం ప్రకారం మనం దేవునికి లోబడితే మనల్ని బట్టి దేవుడు సంతోషించడానికి అవకాశం ఉంటది. ఐదోదిగా మనం ఆలోచన చేసినట్లయితే ద్వితీయోపదేశ కాండము పదో అధ్యాయము పదమూడో వచనం ప్రకారం మనం దేవునికి లోబడితే దేవుడు మనకు మేలుల గుండా మన జీవితాలను నడిపించడానికి అవకాశం ఉంటది. ఆరోదిగా మనం ఆలోచన చేసినట్లయితే ద్వితీయోపదేశ కాండము ఆరో అధ్యాయము ఇరవై ఐదో వచనం ప్రకారం మనం దేవునికి లోబడితే మనకు నీతి కలగడానికి అవకాశం ఉన్నదండి. ఇన్ని మేలు, ఇంకా చాలా విషయాలు బైబిల్ గ్రంథంలో మనకు కనిపిస్తూ ఉంటాయి. ఈ మేలులన్నీ మనం పొందుకోవాలంటే మనం దేవునికి త్వరగా లోబడే వారంగా ఉండాల. ఒకవేళ లోబడకుండా ఉన్నట్లయితే మనం పొందుకునే నష్టాలు ఏమిటో కూడా బైబిల్ గ్రంథంలో రాయబడి ఉన్నాయి. కొన్నింటిని మనం త్వర త్వరగా ఆలోచన చేసినట్లయితే మొదటి నష్టము యెషయా గ్రంథము ముప్పయో అధ్యాయము మొదటి వచనం ప్రకారం మనం దేవునికి లోబడకపోతే మనకు శ్రమ కలగడానికి అవకాశం ఉన్నది. రెండోదిగా నిర్గమకాండము ముప్పై మూడో అధ్యాయము మూడో వచనం ప్రకారం మనం దేవునికి లోబడకపోతే దేవుడు మనకు తోడుగా ఉండడండి. మూడోదిగా మనం ఆలోచన చేసినట్లయితే ఆది కాండము పన్నెండో అధ్యాయం మొదటి వచనం, అదేవిధంగా యోనా గ్రంథము మూడో అధ్యాయం మొదటి రెండు వచనాల ప్రకారం మనం దేవునికి లోబడకుండా ఉన్నట్లయితే దేవుడు మనకు క్రొత్త విషయాలు ఏవి తెలియపరచడండి. నాలుగోదిగా మనం ఆలోచన చేసినట్లయితే ద్వితీయోపదేశ కాండము తొమ్మిదో అధ్యాయము ఆరో వచనం ప్రకారం ఇజ్రాయెల్ ప్రజలు కనాను దేశానికి చేరుకోలేకపోయినారు. దేవునికి లోబడకుండా జీవించడం ద్వారా మనము కూడా పరలోకానికి చేరుకోలేమండి. ఐదోదిగా మనం ఆలోచన చేసినట్లయితే సామెతలు గ్రంథము ఇరవై తొమ్మిదో అధ్యాయం మొదటి వచనం ప్రకారం నశించిపోవడానికి అవకాశం ఉన్నది. చివరిగా మరొక మాటను మనం ధ్యానించినట్లయితే ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదో అధ్యాయం పదిహేనో వచనం ప్రకారం మనం దేవునికి లోబడకుండా జీవించినట్లయితే మనము దేవుని దగ్గర నుండి శాపములను పొందుకోవడానికి అవకాశం ఉన్నది. బైబిల్ గ్రంథంలో దేవునికి లోబడకుండా జీవించినట్లయితే మనం పొందుకునేటువంటి నష్టాలు ఇంకా చాలా ఉన్నట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది. మరి రోజున మన పరిస్థితి ఏ విధంగా ఉన్నది? మనం దేవునికి లోబడే వారంగా ఉన్నామా, లేదా దేవుని మీదనే తిరగబడుతూ ఉన్నామా? ఒకసారి మన జీవితాల్ని మనం పరీక్షించుకోవాలండి. ఇంతకీ ఎవరు దేవునికి లోబడుతారు అని మనం ఈ రోజున మనము ధ్యానించినట్లయితే ఏ లక్షణాలు కలిగినటువంటి వారు ప్రభువుకు విధేయతను కనుపరుస్తారు అని మనం ఆలోచన చేసినట్లయితే చాలా విషయాలు బైబిల్ గ్రంథంలో ఉన్నాయి. సమయానుకూలము చొప్పున ఒక ఆరు విషయాల్ని త్వర త్వరగా మనం ధ్యానించినట్లయితే మొట్టమొదటి లక్షణం ఆదికాండము ఇరవై రెండో అధ్యాయము పన్నెండో వచనంలో దేవుడే అబ్రహామును ఉద్దేశించి మాట్లాడుతున్నటువంటి మాటలు అక్కడ మనకు కనిపిస్తూ ఉంటాయి. చూడండి, ఆ మాటల్ని మనం ధ్యానించినట్లయితే, అప్పుడు ఆయన ఆ చిన్నవాని మీద చెయ్యి వేయకుము, అతని నేమియు చేయకుము, నీకు ఒక్కడయ్యున్న నీ కుమారుణ్ణి నాకు ఇయ్య వెనుతీయలేదు గనక నీవు దేవునికి భయపడువాడవని ఇందువలన నాకు కనబడుచున్నదనెను అని రాయబడి ఉన్నది. ఈ సందర్భం మనందరికీ తెలిసినటువంటి విషయమే. దేవాది దేవుడు అబ్రహాము భక్తుని పరీక్షిస్తూ, అయ్యా నీకు ఒక్కడై ఉన్నటువంటి నీ కుమారుణ్ణి నువ్వు ప్రేమించు ఇస్సాకును తీసుకొని మోరియా దేశానికి వెళ్ళి నేను చూపించు పర్వతములలో ఒక దాని మీద అతన్ని దహన బలిగా అర్పించు అంటే అబ్రహాము భక్తుడు అంట ఆలస్యం చేయలేదంట. తెల్లవారక మునిపే లేచి బలర్పించడానికి కావలసినటువంటి కట్టెలను చీల్చి గాడిదకు గంత కట్టి పని వాళ్ళలో ఇద్దరిని తన కుమారుడైనటువంటి ఇస్సాకును వెంట పెట్టుకుని వెళ్ళిపోతూనే ఉన్నాడంట. ఆలస్యం చేయట్లేడు ప్రభువుకు లోబడడానికి. మూడు రోజులు నడిచిన తర్వాత మోరియా దేశాన్ని చేరుకున్న తర్వాత దేవుడు చూపించినటువంటి పర్వతము కనిపించినప్పుడు పని వాళ్ళని అక్కడనే నిలిపివేసి ఇస్సాకును వెంట పెట్టుకొని వెళ్ళినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది. ఆ పర్వతం మీదకి వెళ్ళిన తర్వాత కూడా ఏమాత్రం ఆలస్యం చేయకుండా, ఏమాత్రం వెనుతిరుగు వెళ్ళే ఆలోచన చేయకుండా, దేవుని మీద తిరగబడే ప్రయత్నము చేయకుండా తన కుమారుణ్ణి సహితం దేవునికి బలిగా అర్పించడానికి సిద్ధపడినాడు. అంటే అబ్రహాము జీవితంలో తన కుమారుని మీద ప్రేమ కంటే దేవుని మీద ప్రేమను ఎక్కువగా పెంచుకున్నట్లుగా మనకు అర్థమవుతూ ఉన్నది. చూడండి, అతడు ఇస్సాకును బలర్పించే చివరి సమయంలో, ఆ చివరి నిమిషంలో దేవాది దేవుడు అబ్రహామును ఆపి ఆయనతో మాట్లాడుతూ ఉన్నాడు. అయ్యా, నీకు ఒక్కడై ఉన్నటువంటి నీ కుమారుణ్ణి నాకు ఇయ్యడానికి కూడా నువ్వు వెనుతీయలేదు గనక నీవు దేవునికి భయపడే వ్యక్తివి. అంటే దేవునికి ఎవరు లోబడుతారు అని మనం జాగ్రత్తగా ఆలోచన చేసినట్లయితే దేవునికి భయపడేవారు, దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వారు, ప్రభువు ఏ మాట చెప్పినా నా మేలు కోసమే అని చెప్పేసి ప్రభు యొక్క ఆలోచనలను గుర్తించి ప్రభు మనల్ని హెచ్చించడానికే, ప్రభు మనల్ని దీవించడానికే, దేవాది దేవుడు మనల్ని ఉన్నతమైన స్థితిలో నిలబెట్టడం కోసమే, దేవుడు మనల్ని పరలోకానికి చేర్చడం కోసమే, నా మేలు కోసమే మాట్లాడుతూ ఉన్నాడు అని చెప్పేసి దేవుని మాటలకు లోబడడానికి అవకాశం ఉన్నది. ఒకవేళ మనలో దేవుని భయము లేకుండా ఉన్నట్లయితే మనం ప్రభువు చెప్పే మాటలకు లోబడతామా అంటే లోబడనే లోబడం. దేవుడు ఎన్నిసార్లు గద్దించినా, దేవుడు ఎన్నిసార్లు హెచ్చరించినా, దేవుడు ఎన్నిసార్లు మాట్లాడినా లోబడకుండా దేవుని మీదనే తిరగబడుతూ ఉంటారు. ఇక్కడ దేవాది దేవుడు అబ్రహాము గురించి ఖచ్చితమైనటువంటి సాక్ష్యాన్ని తెలియపరుస్తూ ఉన్నాడు. ఇక్కడ అబ్రహాము దేవునికి విధేయత చూపించడానికి కారణాన్ని తెలియపరుస్తూ ఉన్నాడు. అబ్రహాము భక్తుడంట దేవునికి భయపడేవాడంట. మరి రోజున మనలో దేవుని భయం ఉన్నదా? వాక్యం ద్వారా ప్రభువు మాట్లాడుతూ ఉన్నాడు. మనలో దేవుని భయం ఉంటే, భయభక్తులు కలిగినటువంటి జీవితం మనలో ఉంటే మనం దేవుని మాటలకు లోబడుతామండి. ఈ రోజున మనము దేవునికి లోబడకుండా జీవిస్తూ ఉన్నట్లయితే నువ్వు గుర్తించాలా, నీలో దేవుని భయమే లేదు. నువ్వు దేవునికి భయపడుతున్నట్టుగా నటిస్తున్నావు కానీ, నువ్వు దేవునికి భక్తి చేస్తున్నట్టుగా నటిస్తున్నావు కానీ, అంటే ఒక మాటలో చెప్పాలంటే నీవు వేషధారిలాగా జీవిస్తూ ఉన్నావు, వేషధారునిగా జీవిస్తూ ఉన్నావు తప్ప నీలో దేవుడంటే భయం లేదు, భక్తి కూడా లేదు. మరి ఈ రోజున మన పరిస్థితి ఏ విధంగా ఉన్నది చూడండి ప్రియులారా. మనం జాగ్రత్తగా ఆలోచన చేసినట్లయితే మనం ఎవరికైనా భయపడితే వారు చెప్పే ప్రతి మాటకు లోబడతాం. మేము చదువుకునేటువంటి రోజులలో మా స్కూల్లో ఇంగ్లీష్ టీచర్ రాణి టీచర్ అని ఉంటూ ఉండే. మా క్లాస్లో స్టూడెంట్స్ అందరూ కూడా ఏ టీచర్ హోంవర్క్ ఇచ్చినా చెయ్యకపోతుండే, కానీ మళ్ళీ వేరే టీచర్ క్లాసెస్లో అల్లరి చేసేవారు కూడా ఆ యొక్క ఇంగ్లీష్ పీరియడ్లో మాత్రం పిన్ డ్రాప్ సైలెన్స్ మెయింటైన్ చేస్తూ ఉండే. ఆ టీచర్ ఏ హోంవర్క్ ఇచ్చినా కానీ అందరూ చేసుకొని వస్తూ ఉండే. కారణం ఏంటిది అంటే ఆ టీచర్కి అంత భయపడుతూ ఉండే. ఆమె ఫస్ట్ ఇక్కడ కొడుతుంది, ఆమె చెప్పినటువంటి హోంవర్క్ చేయకపోతే, తర్వాత ఇక్కడ కొడుతుంది, తర్వాత ఆ యొక్క బెంచ్ మీద నీల్ డౌన్ చేపించి ఎవరి బ్యాగ్లో ఎక్కువ పుస్తకాలు ఉన్నాయో ఆ పుస్తకాలను ఆ పుస్తకాలు ఉన్నటువంటి బ్యాగ్ని వారి చేతిలో పెట్టి నీల్ డౌన్ చేసి మోస్తూ ఉండాలి పీరియడ్ అయిపోయేదాకా. ఆ టీచర్కు భయపడి స్టూడెంట్స్ అందరూ కూడా, మా ఫ్రెండ్స్తో సహా నాతో పాటు అందరూ కూడా ఆ టీచర్ ఏ హోంవర్క్ ఇచ్చినా కానీ చేసుకొని వస్తూ ఉండే. ఆ టీచర్ పీరియడ్లో అందరూ సైలెన్స్ మెయింటైన్ చేస్తూ ఉండే, అల్లరి చేయకపోతూ ఉండే. చూడండి, కారణం ఏంటిది అంటే ఆమెకు భయపడుతూ ఉన్నారు కాబట్టి. ప్రభువు కూడా మాట్లాడుతున్నటువంటి మాట అదే. మనం దేవునికి భయపడితే దేవుడు ఏ మాట చెప్పినా ఆ మాటకు లోబడడానికి అవకాశం ఉంటది, విధేయతను కనుపరచడానికి అవకాశం ఉంటది. అదే దేవునికి మనము భయపడకుండా జీవిస్తున్నట్లయితే దేవుడు ఎన్నిసార్లు మాట్లాడినా, ఎన్నిసార్లు హెచ్చరించినా, ఎన్నిసార్లు గద్దించినా లోబడుతారా అంటే లోబడనే లోబడరు. మరి ఈ రోజున మన పరిస్థితి ఏ విధంగా ఉన్నది ఒకసారి మన జీవితాల్ని మనం పరీక్షించుకుందాం. చూడండి ప్రియులారా, దేవునికి ఎలాంటి వారు లోబడుతారు అని మనం ఆలోచన చేసినట్లయితే రెండవ లక్షణము మనకు బైబిల్ గ్రంథంలో యోహాను సువార్తలో కనిపిస్తూ ఉంటుంది. చూడండి, ఆ మాటను కూడా మనం ధ్యానించినట్లయితే యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము పదిహేనో వచనంలో రాయబడి ఉన్నది, మీరు నన్ను ప్రేమించిన ఎడల నా ఆజ్ఞలను గైకొందురు అని రాయబడి ఉన్నది. ఈ పద్నాలుగో అధ్యాయంలో మూడు సార్లు ఒకే విషయాన్ని దేవుడు తెలియపరుస్తూ ఉన్నాడు. అంటే ఎంత ప్రాముఖ్యమైనటువంటి మాట మనం గుర్తించాలా. పదిహేనో వచనంలో, అదే విధంగా ఇరవై ఒకటో వచనంలో, ఇరవై మూడో వచనంలో మూడు సందర్భాలలో ప్రభువు చెబుతున్నటువంటి మాట ఏంటిది అంటే, ఒకడు నన్ను ప్రేమించిన ఎడల నా ఆజ్ఞలను గైకొంటారంట. అంటే మనం దేవుణ్ణి ప్రేమించే వారమైతే, దేవుని ప్రేమ మనలో ఉన్నట్లయితే మనం దేవుని మాటలకు లోబడడానికి అవకాశం ఉంటది. మనం దేవుణ్ణి ప్రేమించకుండా జీవిస్తూ ఉన్నట్లయితే లోబడుతామా అంటే లోబడనే లోబడం. మరి ఈ రోజున మన పరిస్థితి ఏ విధంగా ఉన్నది? ఒక మాటని ఇక్కడ మనం ఆలోచన చేసినట్లయితే దేవుడిచ్చినటువంటి ఆజ్ఞలను నిర్లక్ష్యం చేస్తూ, ఆయన మాటలకు లోబడకుండా ఆయన మీదే తిరగబడుతూ ఆయన నామమున ప్రార్థనలు చేయడం, అంతేకాకుండా ఆయనను ప్రేమిస్తున్నాము అని చెప్పుకోవడం ఎంత మట్టుకు కరెక్టో ఒకసారి ఆలోచించండి. చూడండి, దేవుణ్ణి ప్రేమించడం అంటే మాటల్లో చెప్పడం కాదు, చేతల్లో చూపించడం. మరి రోజున మన క్రియల్లో మనం దేవుని పట్ల పెంచుకున్నటువంటి ప్రేమను కనుపరుస్తూ ఉన్నామా? దేవుని గురించి మనం ఆలోచన చేసినట్లయితే దేవుడు లోకమును ఎంతో ప్రేమించను అని చెప్పి పరలోకంలోనే ఉండిపోలేదండి. మనందరి కోసం క్రియారూపకంగా ఈ లోకానికి దిగి వచ్చినాడు ఆయన. ఆయన ప్రేమను వ్యక్తపరచడానికి, మనల్ని రక్షించడానికి, మన కోసం గాయములను పొందుకున్నాడు, మన కోసం అవమానములను పొందుకున్నాడు, మన కోసం నిందలను భరించినాడు, మన కోసం తన్ను తాను ఎంతగానో తగ్గించుకున్నాడు, మన కోసం తన దైవత్వంలోని కొన్ని లక్షణాలను కూడా కొన్ని రోజుల వరకు ప్రక్కన పెట్టేసినాడు. తన నివాస స్థలమైనటువంటి పరలోకాన్ని విడిచిపెట్టినాడు. చిట్ట చివరికి తన ప్రాణాన్ని సైతం దేవుడు మన అందరి కోసం బలిగా అర్పించినాడు. చూడండి, దేవుడు నేను ప్రేమిస్తున్నాని మాటల్లో మాత్రమే చెప్పి ఊరకనే ఉండలేదు, ఆయన క్రియల్లో చూపించినాడు. ఈ రోజున మనము క్రియల్లో దేవుని ప్రేమను చూపించగలుగుతూ ఉన్నామా? దేవుణ్ణి ప్రేమిస్తున్నా అని ప్రతి ఒక్కరూ చెబుతారు తప్ప చాలా మందిలో అవి మాటల్లోనే కనిపిస్తాయండి, క్రియల్లో కనిపించనే కనిపించాయి. మరి రోజున మన పరిస్థితి ఏ విధంగా ఉన్నది? ఈ లోకంలో అందరికంటే ఒక వ్యక్తిని ఎక్కువగా ప్రేమించేది ఎవరు అంటే తల్లి ప్రేమే అని చెప్పేసి అందరూ చెబుతూ ఉంటారు. చూడండి, తల్లి ప్రేమలో కూడా రెండు రకాల తల్లులు ఉన్నారు. నేను న్యూస్లో ఒకసారి చదివినాను. విషయం ఏంటిది అంటే, ఇంగ్లాండ్ దేశంలోనంట తన తల్లి చెబుతూ ఉన్నప్పుడు తన కూతురు తన తల్లి మాటలకు అసలు లోబడనే లోబడలేదంట. తల్లి మాటలకు లోబడకుండా తల్లి మీదనే తిరగబడితే ఆ కూతురుని ఒక రూమ్ లో లాక్ చేసి పదిహేను సంవత్సరాలు బంధించిందంటండి. చూడండి, పక్క వాళ్ళు అడిగితే పలానా గ్రామానికి పంపించేసినాం, మా బంధువుల దగ్గరకు పంపించేసాం, అక్కడనే చదువుకుంటుంది అని చెప్పేసి పదిహేను సంవత్సరాలు కఠినంగా శిక్షించినది తల్లి తన కుమార్తెను. ఎందుకోసం అంటే తన తల్లి మాట్లాడుతూ ఉంటే, తన తల్లి తన బాగు కోసం చెబుతూ ఉంటే వినడం లేదు, లోబడడం లేదని చెప్పేసి అంత కఠినమైనటువంటి తీర్మానానికి వచ్చినది. మరొక తల్లి గురించి కూడా నేను విన్నాను, ఎక్కడో నాకు కరెక్ట్గా గుర్తులేదు కానీ వర్షాలు ఎక్కువగా పడి వారు ఉన్నటువంటి ప్రాంతంలోనికి కూడా వచ్చినప్పుడు ప్రభుత్వం వారు ఒక ఆజ్ఞను జారీ చేసినారంట, అందరూ సురక్షితమైనటువంటి ప్రాంతాలకి తరలి వెళ్ళండి అని చెబితే ఒక తల్లి అప్పుడే పుట్టినటువంటి పసిబిడ్డను తీసుకొని వెళ్ళలేక అక్కడనే ఉండిపోయిందంట. ఉండిపోతే ఆ ఇంట్లోకి నీళ్ళు వచ్చేస్తే ఆ నీళ్ళల్లో కొట్టుకొని వెళ్ళిపోతూ ఉంటే ఒక చెట్టు కొమ్మ దొరికిందంట ఆ తల్లికి. ఒక చేత్తో చెట్టు కొమ్మను పట్టుకొని మరొక చేత్తో ఆ చంటి బిడ్డను పట్టుకొని ఇరవై నాలుగు గంటలు అదే విధంగా ఉన్నదంట.
ఈ పాపను నేను కాపాడలేను, వదిలిపెడితే నా ప్రాణాలైనా దక్కుతాయని చెప్పేసి విడిచిపెట్టిందంటే విడిచిపెట్టలే. తల్లి ప్రేమ అంత ఉన్నతమైనది. తల్లి తన బిడ్డను అంతగా ప్రేమిస్తూ ఉంటది. చూడండి, తన ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించడానికి అవకాశం ఉంటది. కానీ కొంతమంది తల్లులు కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడానికి కూడా అవకాశం ఉంటది వారి మాటలకు లోబడకుండా ఉన్నప్పుడు. దేవుడు మనల్ని ఏ రకంగా ప్రేమిస్తూ ఉన్నాడు అని మనం ఆలోచన చేసినట్లయితే, మొదటి తల్లిలాగా మనల్ని శిక్షించలేదండి. మన జీవితంలో మనం ఎన్నోసార్లు దేవుని మీద తిరగబడ్డాం, ఎన్నోసార్లు దేవునికి విరుద్ధమైన పనులు చేస్తూ ఉన్నాం. దేవుని సహాయాన్ని పొందుకొని కూడా ఆయనకి ఇంకా లోబడకుండా ఈ మాటలు వింటున్నటువంటి వారు ఉన్నారు. వారి మీద కూడా ఇప్పటికీ దేవుడు ప్రేమనే చూపిస్తూ ఉన్నాడు తప్ప అలాంటి కఠినమైనటువంటి నిర్ణయాన్ని ఇంకా తీసుకోలేదు ప్రభు. మరి రోజున మనము దేవుని ప్రేమను గుర్తించి, దేవుడు నన్ను ఇంతగా ప్రేమిస్తున్నాడని గ్రహించి ఆయనను ప్రేమించే వారంగా ఉన్నామా? ప్రేమిస్తున్నా అని మాటల్లో చెప్పడం కాదు, క్రియల్లో కనిపించాలా. దేవుణ్ణి ప్రేమించే వారిలో కనిపించే ఒక లక్షణం ఏంటిది అంటే ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు, ఒకడు నన్ను ప్రేమించిన యెడల నా ఆజ్ఞలను గైకొంటారంట. మరి రోజున మనం ప్రభు మాటలకు లోబడుతూ ఉన్నామా? ఈ రోజున మన పరిస్థితి ఏ విధంగా ఉన్నది? ఒకసారి మన జీవితాల్ని మనం పరీక్షించుకుందాం. చూడండి ప్రియులారా, ఈ సమయంలో మూడోదిగా ఎలాంటి వారు దేవుని మాటలకు లోబడుతారు అని మనం ఆలోచన చేసినట్లయితే, సమూయేలు మొదటి గ్రంథంలో రాయబడి ఉన్నది పదిహేనో అధ్యాయం ఇరవై రెండో వచనంలో మనం ధ్యానించినట్లయితే, అందుకు సమూయేలు తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించున్నట్లు ఒకడు దహన బలులను బలులను అర్పించుట వలన ఆయన సంతోషించునా అని రాయబడి ఉన్నది. సమూయేలు ప్రవక్తను పంపించి సౌలు రాజును ప్రభు ప్రశ్నిస్తూ ఉన్నాడు. దేవుడిచ్చినటువంటి ఆజ్ఞకు లోబడితే ఆ వ్యక్తిని బట్టి దేవుడు సంతోషిస్తాడంటండి. అంతేగాని దహన బలులు అర్పిస్తే, బలులు అర్పిస్తే దేవుడు సంతోషించేవాడు కాదు. మనం దేవునికి లోబడితేనే దేవుడు మనల్ని బట్టి ఆనందించడానికి అవకాశం ఉంటదంట. అంటే ఈ మాటను బట్టి మనం జాగ్రత్తగా ఆలోచన చేసినట్లయితే దేవుణ్ణి సంతోష పెట్టాలా అనే ఆలోచన ఉన్నటువంటి వారు, దేవుణ్ణి ఆనందపరిచేవారు దేవుడిచ్చినటువంటి ఆజ్ఞలకు లోబడతారు. అంతేగాని దేవుణ్ణి బాధ పెట్టాలనుకునేవారు, దేవుణ్ణి దుఃఖ పెట్టేవారు, దేవునికి ఇబ్బంది కలిగించాలని అను అనుకునేవారు దేవునికి లోబడతారా అంటే లోబడనే లోబడరు. దేవుడు ఎన్నిసార్లు మాట్లాడినా దేవుణ్ణి ఇంకా ఇబ్బంది పెడుతూ, దేవుణ్ణి ఇంకా బాధ పెడుతూ ఆయనను దుఃఖపరిచేవారుగానే ఉంటూ ఉన్నారు. మరి రోజున మన పరిస్థితి ఏ విధంగా ఉన్నది? మనము దేవుణ్ణి సంతోష పెట్టే వారంగా ఉన్నామా? దేవుడు మనకు శాశ్వతమైనటువంటి ఆనందాన్ని అనుగ్రహించాలని ఆశపడుతూ ఉన్నాడు. తన రాజ్యంలో చేర్చుకోవాలి అని చెప్పేసి ఆశపడుతూ ఉన్నాడు.
చూడండి, తన నిత్యమైనటువంటి సన్నిధిలో మనల్ని ఉంచాలని ఆశపడుతూ ఉన్నాడు. అలాంటి దేవుణ్ణి ఈరోజు మనం సంతోష పెట్టే వారంగా ఉన్నామా, ఆయనను బాధ పెట్టే వారంగా ఉంటూ ఉన్నామా? ఒకసారి మన జీవితాల్ని మనం పరీక్షించుకుందాం. చూడండి ప్రియులారా, నాలుగోదిగా ఎలాంటి వారు దేవుడిచ్చినటువంటి ఆజ్ఞలకు లోబడుతారు అని మనం ఆలోచన చేసినట్లయితే యెహోషువ గ్రంథంలో రాయబడి ఉన్నది. యెహోషువ గ్రంథము ఇరవై రెండో అధ్యాయము ఐదో వచనంలో మనం ధ్యానించినట్లయితే, అయితే మీ పూర్ణ హృదయముతోను మీ పూర్ణాత్మతోను మీ దేవుడైన యెహోవాను ప్రేమించుచు ఆయన మార్గములన్నింటిలో నడుచుకొనుచు ఆయన ఆజ్ఞలను గైకొనుచు ఆయనను హత్తుకొని ఆయనను సేవించుచు యెహోవా సేవకుడైన మోషే మీకు ఆజ్ఞాపించిన ధర్మ ధర్మమును ధర్మశాస్త్రమును అనుసరించి నడుచుకొనుడి అని రాయబడినది. ఈ యొక్క వాక్యం ప్రకారం దేవుని మాటలకు ఎవరు లోబడుతారు అంటే దేవుణ్ణి హత్తుకొని జీవించేవారు, దేవుణ్ణి సేవించేవారు, దేవుణ్ణి ఆరాధించేవారు, పూర్ణ హృదయముతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ బలముతో, పూర్ణ వివేకముతో దేవుణ్ణి మహిమపరచాలని ఆశ కలిగినటువంటి వారు, ఆయనతో నిత్యము ఉండాలని ఆశ కలిగినటువంటి వారు. ఒక మాటలో చెప్పాలంటే దేవుణ్ణి హత్తుకొని ఆయనను సేవించేవారు ఆయన మాటలకు లోబడతారు అని చెప్పేసి వాక్యం ద్వారా ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. ఈ రోజున మనం దేవుణ్ణి హత్తుకొని జీవిస్తూ ఉన్నామా, దేవునికి దూరంగా జీవిస్తూ ఉన్నామా? ఈ రోజున నీ పరిస్థితి ఏ విధంగా ఉన్నది? వాక్యం ద్వారా ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. నీవు ఇంకా దేవుని మాటలకు లోబడకుండా ఉన్నట్లయితే నువ్వు గుర్తించాలా, నువ్వు దేవునికి దూరంగా ఉంటున్నావు తప్ప దేవుణ్ణి హత్తుకొని లేవు. మరి రోజున మనం చేస్తున్నటువంటి ఆరాధనలు, మనం చేస్తున్నటువంటి ప్రార్థనలు, మనం చేస్తున్నటువంటి సేవ కూడా కావచ్చు, అది దేవునికి అనుకూలమైనదేనా? ఒకసారి ఆలోచించండి. వాక్యం ద్వారా ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. మనము దేవుణ్ణి హత్తుకొని ఆయనను సేవించే వారమైతే ప్రభువు చెప్పే ప్రతి మాటకు లోబడతామంట. మరి రోజున మన పరిస్థితి ఏ విధంగా ఉన్నది చూడండి ప్రియులారా. ఈ సమయంలో మరొక మాటను మనం ధ్యానించినట్లయితే కీర్తనలు గ్రంథము నూట పంతొమ్మిదో అధ్యాయము ఐదో వచనంలో రాయబడి ఉన్నది. ఎలాంటి వారు దేవుని మాటలకు లోబడతారు అంటే ఇక్కడ రాయబడి ఉన్నది. మనం ధ్యానించినట్లయితే, ఆహా, నీ కట్టడలను గైకొనున్నట్లు నా ప్రవర్తన స్థిరపడి ఉండినా ఎంత మేలు అంటూ ఉన్నాడు కీర్తనాకారుడు. అయ్యా, నీ ఆజ్ఞలకు లోబడడానికి నా ప్రవర్తన స్థిరపడి ఉంటే ఎంత మేలు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడు. అంటే ప్రవర్తనను స్థిరపరచుకున్నటువంటి వారు ప్రభువు చెప్పినటువంటి మాటలకు లోబడడానికి అవకాశం ఉంటది. మన ప్రవర్తనను ఇంకా స్థిరపరచుకోకుండా ఉన్నట్లయితే, మన ప్రవర్తన ఇంకా దేవునికి విరుద్ధంగా ఉన్నట్లయితే, మన ప్రవర్తన దేవునికి హేయకరముగా ఉన్నట్లయితే దేవుడు ఎన్నిసార్లు మాట్లాడినా మనం లోబడనే లోబడం. మరి మన ప్రవర్తనలో మనము స్థిరంగా ఉన్నామా? మన ప్రవర్తన దేవునికి అనుకూలంగా ఉన్నదా, దేవునికి విరుద్ధంగా ఉన్నదా? మనం లోబడే విషయాన్ని ఒకసారి పరీక్షించుకుంటే అర్థమైపోతుందండి. చూడండి ప్రియులారా, ఇప్పటి వరకు మనము ఐదు విషయాల్ని ధ్యానించినాం. ఏ లక్షణాలు కలిగినటువంటి వారు దేవుని మాటలకు లోబడతారు అంటే, మొదటిగా దేవుని భయము కలిగినటువంటి వారు లోబడతారు. ఈరోజు మనం లోబడడం లేదు అంటే మనం గుర్తించాలా, మనలో దేవుని భయమే లేదు. ఉన్నదని భ్రమపడుతూ ఉన్నాం, ఉన్నదని చెప్పుకుంటూ ఉన్నాం తప్ప నిజంగా మనం దేవుని యందు భయభక్తులు కలిగి జీవించడం లేదు. రెండోదిగా మనం ఆలోచన చేసినట్లయితే ఎలాంటి వారు ప్రభువు ఇచ్చినటువంటి ఆజ్ఞలకు లోబడతారు అంటే దేవుణ్ణి ప్రేమించే వారే లోబడతారంట. ఈ రోజున మనం లోబడకుండా ఉన్నట్లయితే మనం గుర్తించాలా, మనలో దేవుని మీద ప్రేమనే లేదు. ఉన్నదని భ్రమపడుతూ ఉన్నాం, చెప్పుకుంటూ ఉన్నాం అంతే. నిజంగా దేవుణ్ణి ప్రేమించే వారంగా మనం లేము అని చెప్పేసి గుర్తించాలా. మూడోదిగా మనం ఆలోచన చేసినట్లయితే దేవుణ్ణి సంతోష పెట్టాలనే ఆలోచన కలిగినటువంటి వారు, దేవుణ్ణి ఆనందింపజేసేటువంటి వారు దేవుడిచ్చినటువంటి ఆజ్ఞలకు లోబడతారంట. మరి మీ రోజున లోబడడం లేదు అంటే నీ ద్వారా దేవుడు దుఃఖపడుతున్నాడని చెప్పేసి నువ్వు గుర్తించాలా. నాలుగోదిగా మనం గమనించినట్లయితే మనం దేవుణ్ణి హత్తుకొని ఆయనను సేవించే వారమైతే ఆయన ఇచ్చినటువంటి ఆజ్ఞలకు మనం లోబడుతాం. ఒకవేళ ఈ రోజున మనం లోబడడం లేదు అంటే మనం దేవునికి దూరంగా ఉన్నామని చెప్పేసి గుర్తించాలా. ఇక చివరిగా ఐదోదిగా మనం ఆలోచన చేసినట్లయితే మన ప్రవర్తనను దేవునికి అనుకూలంగా మార్చుకున్నట్లయితే, మన ప్రవర్తనలో మనము స్థిరపరచబడినటువంటి వారమైతే దేవుడిచ్చినటువంటి ఆజ్ఞలకు లోబడుతామంట. మన ప్రవర్తన దేవునికి విరుద్ధంగా ఉంటే మనం లోబడడం లేదని గుర్తించాలా. మరి రోజున మన పరిస్థితి ఏ విధంగా ఉన్నది? అందుకే కీర్తనకారుడు అంటూ ఉన్నాడు, నీ ఆజ్ఞలను అనుసరించుటకు నేను జాగు చేయక త్వరపడుతూ ఉన్నానని చెప్పేసి. మరి రోజున నీ పరిస్థితి ఏ విధంగా ఉన్నది? నువ్వు త్వర త్వరగా ప్రభు మాటల ప్రకారం నీ బ్రతుకును మార్చుకుంటూ ఉన్నావా? దేవుడు అనుగ్రహించే మేలులను పొందుకోవాలనే ఆశ ఉన్నది, కానీ ప్రభువుకు లోబడే తపన నీలో ఉన్నదా? వాక్యానుసారమైనటువంటి జీవితం నీలో ఉన్నదా? ఒకసారి మన జీవితాల్ని మనం పరీక్షించుకుందాం. ఈ సమయం నుండైనా దేవుడు చెప్పే ప్రతి మాటకు లోబడుదాం. వాక్యానుసారంగా మన బ్రతుకును మార్చుకుందాం. దేవుని సహాయాన్ని పొందుకుందాం. దేవుని రాకడకు మనం అందరం సిద్ధపడదాం. ఈ కొద్ది వాక్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.